ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం సత్యసాయి జిల్లా అంగన్వాడీల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మా పోరాటం ఆగదని అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన శిబిరం వద్ద ఈరోజు సిఐటియు సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి ఈఎస్ వెంకటేష్ సమ్మెలోకి రావడం జరిగింది.
పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,10,000 మంది సెంటర్లను బంద్ చేసి 31 రోజు అంటే నెల పైగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక అంగన్వాడీ వర్కర్ల సమస్య కాకుండా ఇతర మున్సిపల్ కార్మికులు, అట్లనే ఎస్ఎస్ఏ కార్మికులు కూడా సమ్మెలు చేయడం జరిగింది. అయితే వాళ్ళు చేసినటువంటి మున్సిపల్ కార్మికుల సమ్మెకు రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ఆ రకంగా వాళ్లకు వేతనాలు అవన్నీ కూడా భద్రత సహకరించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అంగన్వాడీ వర్కర్లకు సంబంధించినటువంటి 31 రోజులుగా ఈ రోజుకి నడుస్తూ ఉంది. ఈ రోజుకి అంగన్వాడీ వర్కర్లకి 3 సార్లు 4 సార్లు చర్చలకు పిలిచారు, కానీ సమస్యలు సానుకూలంగా రానందున ఇది సమ్మె కొనసాగుతోంది. ఇప్పటికే ప్రభుత్వం అనేక సార్లు అంటే వీళ్ళని సస్పెండ్ చేయాలని కానీ లేదా నోటీసులు ఇవ్వాలని కానీ ఆ రకంగా ఇవన్నీ భయపడకపోతే మన ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని తీసుకొని వచ్చింది. ఎస్మా చట్టాన్ని తీసుకొని వచ్చిన తర్వాత అంటే ఇప్పటికే 6 రోజులు గడుస్తుంది. ఈ ఎస్మా చట్టం ఎప్పుడైతే ప్రభుత్వం విధించిందో జీవో తీసుకొచ్చి రెండుని తీసుకొచ్చి వీళ్ళని తొలగించాలని చెప్పేసి ఆ జీవో విడుదల చేసిన మరుసటి రోజు నుండి ఉద్యమం ఇంకా ఉర్రూతలోగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఎస్మాలు గిస్మాల్ని ఎవరు భయపడే ప్రసక్తి లేదు. మీరు ఏదన్నా ఉంటే అంగన్వాడీ వర్కర్లకి తక్షణ సమస్యలు పరిష్కారం చేసి వేతనాలు పెంచే పద్ధతి చూడాలి తప్ప ఎస్మాలు తెస్తాం అంగన్వాడీ ఉద్యమాన్ని అనస్తామంటే మేము ఎవరు భయపడే ప్రసక్తి లేదు అని చెప్పేసి అంగన్వాడీ వాళ్ళు ఈరోజు బంతిని నేలకేసి కొడితే ఎంత స్పీడ్ అదే స్పీడ్తో వస్తుందో ఆ రకంగా ఉద్యమం కూడా ఆ స్థాయిలోనే లేస్తుంది. అందుకని ఇవన్నీ చాలవని ఈ లోకల్గా కొంతమంది ధర్మారానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, ఇతర అధికారులు బాగా ప్రెజర్ పెట్టడం జరిగింది. మీరు కనుక జాయిన్ కాకపోతే ఉద్యోగాలు ఊడిపోతాయి అని అనేక భయభ్రాంతులు గురి చేయడం జరిగింది. అయితే నాయకులు కొంత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ భయానికి భయపడి బిరిన నిన్న పోయి ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అయితే అందరూ కాదు, కొంతమంది సంతకాలు పెట్టారు. దీన్ని చూసి ఐసిడిఎస్ వాళ్ళు మొత్తం 228 మంది వర్కర్లు, 228 మంది హెల్పర్లు ధర్మారంలో మొత్తం జాయిన్ అయినారని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఇది తప్పుడు ప్రచారం. ఈ తప్పుడుగా వాళ్ళు ఈ రకంగా బ్లైమ్ చేయడం కోసం, కార్మికుల్ని ఇబ్బందులు పెట్టడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన
General Anganwadi workers and helpers union ప్రధాన కార్యదర్శి శ్రీదేవి. ఈరోజు ధర్మవరంలో 31వ రోజు సమ్మె కొనసాగుతూ ఉంది. అందుకోసం మద్దతుగా సిఐటియు నాయకులు, జిల్లా కార్యదర్శి, కోశాధికారి కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిన్న వాళ్లకు అందిన సమాచారం ప్రకారం ఈ నోటీసులు తీసుకోవాలి అని సిడిపి వాళ్ళు అయితేనేమి, సూపర్వైజర్లు అయితేనేమి, పీడీ అయితేనేమి వీళ్ళందరూ ప్రెజరు చేస్తుంటే మా ఉద్యోగానికి ఏమన్నా బాధ్యత ఎవరు వహిస్తారో అనే కారణంగా వాళ్ళు తొందరపడి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. మళ్ళీ వాళ్లే ఫోన్ చేసి, లేదు మన సమ్మె మేము విజయవంతం చేసేంత వరకు మేము తిరిగి డ్యూటీలకు వెళ్ళమని ధర్మవరం ప్రాజెక్ట్ మొత్తం కార్యకర్తలు అందరూ ఇక్కడున్నారు, వాళ్లే చెప్తున్నారు. మన రాష్ట్ర పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపును మేము ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు మేము డ్యూటీలోకి వెళ్ళమని చెప్తున్నారు. అందుకోసం మాకు రేపు విచారణకు రమ్మన్నారు. చర్చలు జరుగుతున్నాయి. రేపు 3 గంటలకు చర్చలని చెప్తున్నారు. ఆ చర్చలు మనకు కూడా సఫలమయ్యేలాగా ఉండాయని ఆలోచిస్తున్నాము. దయచేసి మన సమ్మె విజయవంతం అయ్యేంత వరకు మనమందరూ పోరాడతామని ధర్మవరం తరపున మేము కూడా తెలియజేస్తున్నాం. కామ్రేడ్.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.